ఎంత వద్దన్నా సరే రామరాజు కుటుంబం అయితే రామరాజుని అయితే గుడికైతే తీసుకెళ్తారనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఎలా ఒప్పించారు ఏంటి అనేది వీడియోలో చూద్దాం. సంక్రాంతి సంబరాలు వద్దు, ఏమీ వద్దు, పోయిన పరువు జరిగిన గొడవలు చాలు, మనం గుడి దగ్గరే సంక్రాంతి సంబరాలకు పోవడానికి వీలు లేదని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇంకా వెంటనే వేదవతి, మనం వెళ్ళకపోతే ఆ సంక్రాంతి సంబరాలు ఆగిపోతాయండి అని చెప్పేసి ఇక కన్విన్స్ చేసి ఒప్పిస్తుందనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి పట్టుబడడంతో సరేనని చెప్పేసి అంటాడనమాట రామరాజు. అయితే ప్రేమ మాత్రం అసలేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా చివరికి రామరాజు గుడికి వెళ్దాం పదండి, అంతా రెడీ అవ్వండి అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ధీరజ్కి అయితే ఈ సంక్రాంతి వేడుకల్లో సమాధి కట్టడానికి స్కెచ్ అయితే వేస్తాడనమాట విశ్వ. ధీరజ్ ఫోటోని రౌడీ గ్యాంగ్కి అయితే ఇచ్చి చంప అని చెప్పేసి చెప్తాడనమాట. చూడటానికి చిన్నపిల్లాడిలా ఉన్నాడు, వీడిని చంపేయడంత పగ ఏంటి అని చెప్పేసి రౌడీ అయితే అడుగుతాడనమాట. వీడు మా ఇంటి పరువు మర్యాదల్ని పట్టుకొని వెళ్ళిపోయాడు. మా ఇంట్లో ఒకే ఒక్క ఆడపిల్ల, మా చెల్లెలంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ప్రాణం. నా చెల్లెలు యువరాణిలా పెరిగింది. దాని పెళ్లి గురించి కళ్ళ కన్నా, కానీ తెల్లారితే పెళ్ళి అనేసరికి వాడు మా చెల్లెల్ని లేపుకొని వెళ్ళిపోయాడు. వాడి కుటుంబంతో మాకు పాతికేళ్ల శత్రుత్వం ఉంది. వాడి బాబు మా అత్తని లేపుకెళ్ళాడు. మా ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేశాడు. పాతికేళ్లుగా నరకం చూస్తుంటే ఇప్పుడు వీడు నా చెల్లెల్ని లేపుకొని వెళ్ళాడు. ఆ బాధను తట్టుకోలేకపోతున్నా. కన్న కూతురు లేచిపోయి వెళ్ళిందనే బాధలో నా తండ్రి చనిపోవడానికి కూడా సిద్ధమయ్యాడు. కూతురులా పెంచుకున్న మేనకోళ్ళ గురించి మా అత్త గుండెలు పగిలేలా ఏడుస్తుంది. చెల్లెలు కళ్ళెదుటే ఉన్న మాట్లాడలేని పరిస్థితి. పాతికేళ్లుగా నరకం అనుభవిస్తున్నారు. నా చెల్లెల రూపంలో మళ్ళీ అలాంటి నరకం లేకుండా ఉండాలంటే నా చెల్లెలు నా ఇంట్లో ఉండాలి. అది జరగాలంటే ఆ ధీరజ్ గాడు చావాలి. ఈ సంక్రాంతి సంబరాలు ముగిసేలోపు వాడి జీవితం ముగిసిపోవాలి. ఈ సంక్రాంతి వాడి జీవితంలో కాలరాత్రి కావాలని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక గుడి దగ్గర అయితే జాతర అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఇక రామరాజు ఇక ఫ్యామిలీ మొత్తాన్ని ట్రాక్టర్లు ఎక్కించుకొని గుడికి అయితే వెళ్తాడు. ఇక అదే దారిలో భద్రావతి తన కుటుంబాన్ని తీసుకొని జాతరకైతే వస్తుందనమాట. ఇక గుడి దగ్గర అటు ఆ ఫ్యామిలీ ఇటు ఈ ఫ్యామిలీ ఎదురెదురు పడతారనమాట. ఇక భద్రావతి రామరాజు వైపు అయితే కోపంగా చూస్తూ, రే రామరాజు, ఆ రోజు మా ఇంటి సంతోషాన్ని లాక్కొని వెళ్ళావు. ఈరోజు మా ఇంటి యువరాణి ప్రేమని నీ కొడుకులు వైపుకెళ్ళి మమ్మల్ని చస్తూ బతికేటట్టు చేశారని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక సేనాపతి కూడా నా కూతుర్ని చూసి ఇంకా కొంచెం ఎమోషనల్గా అవుతూ ఉంటాడనమాట. కన్న కూతురు కళ్ళ ముందే ఉన్న మాట్లాడలేని దారుణమైన శిక్షని మీ నాన్నకు వేస్తావని కల్లో కూడా అనుకోలేదు అని చెప్పేసి, నిన్ను ఇలా చూస్తుంటే నా ప్రాణం పోయేలా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం వాళ్ళ వైపు చూసి, మీరంతా నాకు ఈ జన్మలో తీర్చుకోలేనంత ప్రేమను పంచారు, కానీ నేను మాత్రం ఈ జన్మలో క్షమించలేనంత ద్రోహం చేశాను నాన్న. పట్టుకొని ఏడవాలని ఉంది, కానీ నా మొహం చెల్లడం లేదు. మిమ్మల్ని మోసం చేశాను నాన్న, మోసం చేశాను. ఈ నరకం భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఇక మనసులోనే బాధపడుతూ ఉంటుందన్నమాట.
ఇక తర్వాత అయితే ఊరి పెద్దలు వచ్చి గుళ్ళోకి అయితే తీసుకొని వెళ్తుంటారు. ఇక రెండు ఫ్యామిలీస్ కలిపి రావడం చూసి ఇంకా ఊరి పెద్ద వ్యక్తి, ఒక ఊరి వ్యక్తి అయితే ఉంటాడనమాట లింగం. ఏంటి మీ రెండు కుటుంబాలు కలిసిపోయాయా? ఇది కళ నిజమా? ఇది ఇది కదా అసలైన పండగ, ఆటపాటలతో ఊరంతా మోగిపోవాలని చెప్పేసి ఇక హడావుడి చేస్తాడా అనమాట. ఇంతలో గణపతి వచ్చి ఉండవయ్యా లింగం, నువ్వు అనుకున్నదేం లేదు అని అంటాడు. అయినా కానీ వినకుండా ఊరుకోవయ్యా, శత్రు కుటుంబాలు రెండు కలిసిపోయాయి కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా ఆ మాటతో సేనాపతి అయితే ఎవరన్నారా మా రెండు కుటుంబాలు కలిసిపోయాయని చెప్పేసి గట్టిగా అరుస్తాడనమాట. ఇంకా లింగం అయితే ఊరుకోండి సేనాపతి గారు, కనిపిస్తుంది కదా, ఇటు ఉండాల్సిన మీ అమ్మాయి అటు ఉంది కదా, కళ్ళ ముందు కనిపిస్తే సాక్ష్యం ఏం కావాలి? మీ కూతుర్ని రామరాజు గారి చిన్న అబ్బాయి గారికి ఇచ్చేశారు కదా, ఈ పెళ్లితో మీ రెండు కుటుంబాలు కలిసిపోయారంట కదా అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూనే ఉంటాడనమాట. ఇంకా దాంతో భద్రావతి అయితే లింగం చంప అయితే చెల్లు అనిపిస్తుంది అనమాట. ఈ సీన్ ఎలా ఉంటుందంటే కలిసుందారా సినిమాలో సేమ్ అలాంటి సీన్ అనమాట. ఇంకా భద్రావతి అయితే అటు సూర్యుడు ఇటు పడవడం, భూమి ఆకాశం కలవడం ఎంత అసాధ్యమో ఇది కూడా అంతే అని చెప్పేసి కోపంగా అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక లింగం అయితే ఆగకుండా మన బ్రహ్మానందం గారి టైప్లో అనమాట వెళ్ళి రామరాజు గారి దగ్గరికి అయితే వెళ్ళేసి, సేనాపతి గారు అమ్మాయి మీ ఇంట్లో ఉంది, కానీ భద్రావతి గారు మీ రెండు కుటుంబాలు కలవు అని చెప్పేసి అంటున్నాడు, అసలు ఏం జరిగింది? కొంపదీసి మీ చిన్న అబ్బాయి సేనాపతి గారు అమ్మాయిని లేపుకొని పోయి పెళ్లి చేసుకున్నాడా అని చెప్పేసి అనబోతూ ఉంటాడనమాట. ఇంతలో మళ్ళీ చెంప చెల్లుమంటుందన్నమాట. రామరాజు లాగిపెట్టి అతనైతే కొడతాడు. రేయ్, మనం వచ్చింది పండగ చేసుకోవడానికి, విస్తరాకులు వేసేవాడు జనాభా లెక్కలు అడిగినట్టు అవన్నీ నీకెందుకురా అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడనమాట. ఇంకా చెంప పట్టుకుని నా డౌట్ మాత్రం తేరలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు లింగం. ఇంతలో తిరుపతి వచ్చి నేను చెప్తాను కదా లింగం, పాతికేళ్ల క్రితం మా బావ చేసిన పనే నా మేనల్లుడు చేశాడు, ఆ ఇంటి అమ్మాయిని ప్రేమించి లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి అంటాడనమాట. ఇంకా లింగం అయితే వామ్మో, పాతికేళ్ల పక్క ఇంకా రగులుతూనే ఉందా, అలాంటిది ఇప్పుడు మళ్ళీ అదే జరిగితే ఇంకా ఈ సంక్రాంతి వేడుకలో ఎన్ని ఘోరాలు జరుగుతాయో ఏంటో, ఏ విధమైన రక్తపాతం జరుగుతుందని చెప్పేసి అంటాడనమాట. అలా అన్నాడో లేదో ధీరజ్ని లేపేయడం కోసం అయితే గుడి చుట్టూ రౌడీలతో కాపు కాయిస్తూ ఉంటాడనమాట విశ్వ. ఇక ధీరజ్ రాగానే వేసేయడానికి రౌడీగా రౌడీలు రెడీగా ఉంటా ఉంటారు. ఇక రామరాజు అయితే దేవుణ్ణి అయితే దర్శించుకొని పూజారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాడనమాట. ఇంకా ఎప్పట్లాగే మీ కుటుంబం ఈ ఏడాది ఉత్సవ పోటీలు గెలుపొందాలని చెప్పేసి అంటాడు. అంతా పరమేశ్వరుడి దయ అని చెప్పేసి అంటాడనమాట రామరాజు. కుటుంబం అంటే మీది, పెంపకం అంటే మీది, మీ పిల్లల్లా ఎవరూ ఉండరు, మీ మాట జవదాటరు అని చెప్పేసి ఇక పంతులు అయితే పొగుడుతూ ఉంటాడనమాట. దాంతో రామరాజు ఇప్పటికే నా ఇద్దరు కొడుకులు నా పరువును తగలెట్టేశారని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సరే పంతులు గారు, మా గోత్రనామాలపై అర్చన చేయండి అని చెప్పేసి ఒక్కొక్క జంట గోత్రనామాలు అయితే చెప్తూ ఉంటాడనమాట రామరాజు. ఇక సాగర్ నర్మద పేర్లు చెప్పడంతో ఇక ఇద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక మా పేర్లు చెప్పారంటే ఇక మావయ్య గారు మమ్మల్ని క్షమించేశారనమాట, ఇప్పుడు చూడండి ప్రేమ ధీరజ్ పేరు కూడా చెప్తారని చెప్పేసి నర్మద అయితే అనుకుంటూ ఉంటుంది.
అయితే తిరుపతితో సహా అందరి పేర్లు చెప్తాడు కానీ ధీరజ్ ప్రేమల పేర్లు మాత్రం చెప్పడనమాట. ఇంకా వేదవతి అయితే నా చిన్న కొడుకు చిన్న కోడలు ధీరజ్ ప్రేమ అని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా రామరాజు అయితే వేదవతి వైపు అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది, విశ్వ నిజంగానే ధీరజ్ని చంపేస్తాడా లేదా ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.